హలో హాయ్, నేను మీ Swathi Madam -Trendsetting. ఈరోజు ఇది చింత చిగురు మనకి ఒక్క వేసవి కాలంలో మాత్రమే, అంటే మే నెలలో మాత్రమే దొరుకుతుంది. తర్వాత మనం వెతికినా కనిపించదు. సో ఒక్కసారైనా మే మంత్లో ఒక్కసారి చింత చిగురిని తినడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చింత చిగురికి ఏంటంటే మనం స్పెషల్గా వేరుగా చేయాలన్నమాట. సో దీన్ని ఇలా వేయకూడదు, నెక్స్ట్ కట్ చేయడానికి కూడా అవ్వదు. సో ప్రాసెస్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఓకే,
ఇదిగోండి, ఈ చింత చిగురిని మనం ఏం చేయాలన్నమాట, కట్ చేయడం కాదు, దీన్ని ఇలాగా క్రష్ చేయాలి. చూపిస్తాను. సో చింత చిగురిని ఇలా తీసుకొని, కనిపిస్తుందండి, ఇగో ఇలాగా మొత్తం చిగురినంతా కూడా మనం క్రష్ చేయాల్సి ఉంటుంది. ఓకే,
ఇందాక చూపించినట్టు వీటిని ఇలాగా రెండు చేతులతోటి ఇలాగా క్రష్ చేసుకోవాలి. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కాబట్టి సో సింగిల్ హ్యాండ్తో కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, లేతగా ఉంది కదా, సో ఇలాగా చేసుకుంటే వస్తుంది. ఇలా చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు చిన్న చిన్న పుల్ల ముక్కలు అలాంటివి ఉంటాయి కదా, ఇవి తీసేయాలి. ఇవి మొత్తం ఏరేయాలన్నమాట. ఓకే, సో ఇదంతా తీసేసి ఇలాగ దీన్ని పెట్టుకోవాలి. సో చింత చిగురిని మేక్ చేసుకునే పద్ధతి ఇదన్నమాట. ఓకే, మొత్తం చింత చిగురిని ఇలాగా ఇలా క్రష్ చేసేసుకొని, అంటే చేతులతోటి ఇలాగా నలిపేసి ఇలా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు చికెన్ కర్రీ యాజ్ యూజువల్ మీరు ఎలా చేసుకుంటారో అలాగే మీరు మీ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోండి. లేదు అంటే నా రెసిపీ కావాలి అంటే ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి. సో ఇది నాకు ఒక్కదానికేనండి, అందుకనే తక్కువ చికెన్ వేసుకున్నాను. చూసారా, మొత్తం ఉడికిపోయింది. ఇలా దగ్గరగా ఉన్నప్పుడు చికెన్ కర్రీ మొత్తం వండేసిన తర్వాత ఇప్పుడు మనం క్రష్ చేసుకున్న చింత చిగురిని ఇందులో వేసేయాలి. మొత్తం చింత చిగురిని ఇందులో వేసేసి కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ వేయాలి. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా, కొంచెం ఎక్కువ వేయకూడదు, జస్ట్ కొంచెం వాటర్, ఎందుకంటే చింత చిగురు చాలా డెలికేట్గా ఉంటుందన్నమాట. సో టెండర్గా ఉంటుంది కాబట్టి జస్ట్ మనం ఇలా చేత్తో అన్నప్పుడే అది బాగా ఇదవుతుంది. అందుకని ఉడకడానికి ఎక్కువ టైం అయితే మాత్రం చింత చిగురు తీసుకోదు. సో ఇలా వాటర్ వేసేసి మళ్ళా మనం లిడ్ని ప్లేస్ చేసుకుందాం. ఒక్క 4 to 5 minutes సరిపోతుంది. ఓకే, చింత చిగురు బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం కారాన్ని యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
మీరు చూసుకోండి, మీకు నచ్చినట్టు కారం వేసుకోండి. నెక్స్ట్ సాల్ట్ కూడా తగ్గుతుంది, సాల్ట్ కూడా వేసుకోండి. నేను చాలా ఎక్కువ కారం తింటానన్నమాట. సో నాకు చాలా కారం కారంగా ఉండాలి. సో అందుకే నేను ఎక్కువ కారం వేసుకుంటున్నాను. ఓకే, సో యాక్చువల్లీ మాది నానమ్మ వాళ్ళది గుంటూరు ఒరిజిన్ అనమాట, రేపల్లె. అందుకని బాగా మాకు ఆ వంటలు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయి, ఈవెన్ ఇక్కడికి వచ్చి గాజువాకలో సెటిల్ అయిపోయినా ఆ టేస్ట్లు మాత్రం అస్సలు మా నాన్నమ్మగారు అయితే ఎంత ఇంకా అసలు ఈ కారం ఏంటండి బాబు, చాలా గొడ్డు కారం అంటారు కదా, అలా ఉండే వాళ్ళ వంటలు. ఇంకా మాది హాఫ్ తగ్గిపోయింది, అయినా కూడా నేను స్పైసీగా హాట్ హాట్గా తింటూ ఉంటాను. ఓకే, సో మళ్ళా లిడ్ పెట్టేద్దాం, చూద్దాం ఇప్పుడు. ఇలా దగ్గరకు అయిపోవాలన్నమాట. ఓకే, ఇలాగా దగ్గరకు అయిపోవాలి, అంటే మొత్తం ఇలా దగ్గరకు వచ్చేయాలన్నమాట. సో ఊడుపు కూడా అయిపోతుంది. సో మిగతా ఆకుకూరల్లాగా మనకి గ్రీన్ షేడ్లో రావడం అలా ఏమీ ఉండదు, చింత చిగురు చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం వేడివేడి అన్నంలో వేసుకొని తిందాం. ఆఫ్ చేసి ఇదిగోండి చింత చిగురు చికెన్ చక్కగా ఇప్పుడు మనం రైస్ వేడివేడి అన్నంలో చక్కగా ఈ చింత చిగురు చికెన్ని వేసుకొని చక్కగా తింటే చాలా బాగుంటుంది. సో ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, సో అందరూ మీరు కూడా ఇలా చేసుకొని ఈ మన మే నెలలో ఇలాగా ఒక్కసారైనా చింత చిగురిని తెచ్చుకొని అందరూ కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you friends.